ఈశ్వరెడ్డి నగర్ గ్రామ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి నేను మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో ఈరోజు కొద్దిగా ఒక అరగంట తిరగంగానే ఇక్కడ ఉండే ప్రతి ఈ వీధుల్లో మహిళలు ముఖ్యంగా వచ్చి కాలువలు లేవు, ఇక్కడ మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. ఒక్కసారి ఈ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్తున్నా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇక్కడ సర్పంచ్గా ఉన్నాడు. ఇక్కడ మండలాధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, ఇక్కడ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. మరి ఇన్ని పదవులు ఇచ్చి మీరు ఇంత వాళ్ళకి ఆదరించి చేస్తే కనీసం మీ కాలువలు కట్టి లేని పరిస్థితుల్లో ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఏమమ్మా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మీ కాలువలు ఉన్నాయా ఈ ప్రాంతంలో? ఎవరైనా సరే మీకు కాలువలు ఉన్నాయా? మరి ఎమ్మెల్యే ఉన్నాడు, మండలాధ్యక్షుడు ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, అంటే కేవలం ఓట్ల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఈశ్వరరెడ్డి నగర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తానా, మీకు మాట ఇస్తానమ్మా, ఖచ్చితంగా రాబోయే 2024లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే మీ చల్లని ఆశీస్సులు మీ దీవెనలతో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. మీకు ఫస్ట్ రాగానే నేను ప్రభుత్వం ఈ ప్రాంతంలో యుద్ధ ప్రాతిపదికన అంటే తొందరగా మీ కాలువలు నిర్మించే బాధ్యత నాది అని మీ అందరికీ నేను హామీ ఇస్తాను. నేను మొదటగా కాలువలు నిర్మించే బాధ్యత, కాలువలు నిర్మించే బాధ్యత నాది. నువ్వు ఒక్కసారి ఇక్కడ ఉండే తల్లులు మీరు ఆలోచన చేయండి అమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మీ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమ్మా కరెంటు ఛార్జీలు పెరిగినాయా తగ్గినాయా? చెప్పాలా మీరే, పెరిగినాయా తగ్గినాయా? పెరిగిపోయినాయి కదా. చెత్త పన్ను వేస్తున్నారా? ఇంటికి పన్ను పెంచినారా? కుళాయి పన్ను పెంచినారా? పామాయిల్ పెరిగిందా? కందిపప్పు పెరిగిందా? గ్యాస్ పెరిగిందా? అన్నీ పెరిగినాయి నిత్యావసర వస్తువులు. ఏమ్మా మీరు చెప్పండి, అన్నీ పెరిగినాయి కదా. పెరగంది ఒకటి ఉంది, మీ ఆదాయం. పెరగనిది కూడా ఒకటి ఉంది, ఈ ప్రభుత్వంలో మీ ఆదాయం పెరగలే. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చేది 10,000, మీ దగ్గర నుంచి తీసుకునేది 1,00,000. ఏమ్మా నేనేమన్నా అబద్ధం చెప్పినానా?
అన్నీ పెరిగినాయి కదా, ఇంటి పన్నులు సహా. లాస్ట్కు కరోనా టైంలో కూడా కరోనాను కూడా అడ్డం పెట్టుకొని ధరలు పెంచి దళారీలు బాగుపడినారు. పేద ప్రజలు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు. ఈ ఏరియాలో ఓట్లు సంపాదించి ప్రజల ఆశీస్సులతో ఆయన 45,000తో గెలిచినాడు ఎమ్మెల్యే. ఈ ప్రాంతంలో ఉన్నాడు. ఆయన ఇల్లు చూసినారా ఏ రోజున? రాచమల్లు రాజభవనం. పేదవాడికి జగనన్న కాలనీలో ఇచ్చే ఇండ్లు ఎంత ఉంటుందో, ఆయన స్నానం చేయనీకి గది బాత్రూము అంత ఉంటుంది. 15 బెడ్రూములు, ఎకరా స్థలంలో ఇండ్లు. మా భార్య తాలిబొట్టు కూడా తాకట్టు పెట్టినా 2019లో అని చెప్పినాడు. నాకు అప్పుల్లో ఉన్నాము, మా పరిస్థితి బాగలేదని చెప్పినాడు. లాస్ట్కు అతను తిరిగే కారు కంతు కూడా కట్టలేక బ్యాంకు వాళ్ళు సీజ్ చేసినారు. ఈరోజు వేల కోట్లకు పడగలెత్తినాడు. ఎవరిది డబ్బు? ఎవరిది? ప్రజలది, మీది. మీ డబ్బు కొల్లగొట్టి వందల కోట్లు సంపాదించి ఓటుకు 10,000 ఇస్తా, ప్రజలు ఓట్లు వేస్తాడంటున్నాడు. మీకు విజ్ఞప్తి చేస్తానా, మీరు ఓటుకు 10,000 డబ్బు తీసుకోండి, ఓటు నాకేయండి. డబ్బు తీసుకోండి 10,000, మీ డబ్బే అది. మీరు డబ్బు తీసుకోండి 10,000, ఓటు నాకు వేయండి. ఇంకొకటి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వంలో ఇంతవరకు అన్ని మహిళలతో చెప్పినాం, ధరలు పెరిగినాయి, కరెంటు అన్ని చెప్తున్నాం. మా మొగోళ్ళు రేపు నాతో కొట్లానికి వస్తారు, వాళ్లకు పెంచినారు. బండి పెట్రోల్ ధర పెంచలే? ఏమయ్యా మీరు చెప్పండి, ఇక్కడ ఉండేవాళ్ళు పెట్రోల్ పెంచలే? మద్యం ధర పెంచలే? పెంచినారా లేదా? అన్ని ధరలు పెంచి పేద ప్రజలు పేదవాడిగా మిగులుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లు లాంటి వాళ్ళు కోట్లు సంపాదించినారు. ఇంకొకటి ఆలోచన చేయండి, మీరు అడగచ్చు నన్ను, ప్రవీణ్కు మేము ఓటు ఎందుకు వేయాలని. అది కూడా చెప్తా, ఒకసారి వినండి. ఏ రాజకీయ పార్టీ సంబంధం లేకపోయినా, ఏ పార్టీ నాకు మద్దతు ఇవ్వకపోయినా, 2016 నుంచి ఈ కడప జిల్లా మన ప్రాంతానికి రాయలసీమకు ఉక్కు పరిశ్రమ రావాలా, వస్తే గినక వలస వెళ్ళిపోతున్న రాయలసీమ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం ఆ రోజుల్లో నేను 106 గంటల ఆమరణ నిరాహార దీక్ష చేసిన. నా కొడుకుకు ఉద్యోగం వస్తుందనో లేకపోతే నా కూతురుకు ఉద్యోగం వస్తుందనో నేను చేయలే. కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఉద్యోగాలు రావాలా, చదువుకొని బీటెక్లు ఎంటెక్లు మీరు కష్టపడి బంగారు తాకట్టు పెట్టి, స్థలాలు తాకట్టు పెట్టి మీరు డబ్బులు ఫీజులు కట్టి చదివిస్తా అంటే పిల్లోళ్ళు 5,000కు 6,000కు పోయి హైదరాబాదు, బెంగళూరు అట్లాంటి దూర ప్రాంతాలకు పోయి బానిస బతుకులు బతుకుతున్నారు. అలాంటివి పోవాలని చెప్పేసి నేను ఉద్యమం చేసిన. ఉద్యోగాల కోసం, ప్రజల ఉద్యోగాల కోసం ఉద్యమాలు చేసిన. తర్వాత నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నాను. నాకు రోడ్లు ఎట్లా వేయాలో తెలుసు, కాలువలు ఎట్లా కట్టాలో తెలుసు.
ఏ పని ఎట్లా చేయాలో తెలుసు, ఎక్కడ బిల్డింగ్లు ఎట్లా కట్టాలని నాకు ఒక ఐడియా ఉంది. నేను ఖచ్చితంగా ప్రొద్దుటూరును ఒక మంచి తాడిపత్రిలాగా ఒక మహానగరంగా నేను తీర్చిదిద్దుతా. నాకు అవినీతి అవసరం లే, నేను కమిషన్లు తీసుకోను, నాకు పేద ప్రజల డబ్బు అవసరం లే. నేను గెలిచి ప్రజల మనసులో నిలబడాలనుకుంటాను. గతంలో ఇక్కడ పరిపాలించిన ఎమ్మెల్యేల కంటే ప్రవీణ్ అనే వ్యక్తి మన ఊరికి బాగా చేశాడని చెప్పేసి మీతో అనిపించుకోవాలనే ఒక మాట కోసం ఆ తపన నాలో ఉంది. నేను గతంలో కూడా మీరు ఆలోచన చేయాల, ప్రవీణ్ అనే వ్యక్తి ఈ ఊరిని బాగా చేసినా అనిపించుకోవాలనే ఒక ఆశయంతో పనిచేస్తాను. రెండోది, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో నేను 2020లో రాచమల్లు ప్రసాద్ రెడ్డి పేరులోనే ఉంది రా అంటే రౌడీ అని. రాచమల్లు ప్రసాద్ రెడ్డి రా అంటే రౌడీ. ఆ రౌడీని ఎదుర్కోవాలంటే పెద్ద పెద్ద మహానుభావులంతా కాళ్ళు ఇంట్లో చాంపుకొని పడుకున్నారు. పార్టీని కన్న తల్లి లాంటి పార్టీని వదిలేసినారు. ఆ రోజుల్లో రాచమల్లు ప్రసాద్ రెడ్డి రౌడీజానికి ఎదురుడ్డి 17 కేసులు నా పైన పెట్టా. ఏ రోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డికి నేను భయపడలే. 2 సార్లు నాకు జైలు జీవితం చూపించినాడు. ఏ రోజు నేను బాధపడలే, భయపడలే. కానీ నా బాధ, నా తపన ఒకటే, ప్రజలు మీరు అర్థం చేసుకోండి. రౌడీయిజం చేసే రాచమల్లు ప్రసాద్ రెడ్డి కావాలా? నా పేరులో పి అంటే ప్రా అంటే ప్రవీణ్, ప్రా అంటే ప్రజలను ప్రేమించే వ్యక్తి. రౌడీ రాచమల్లు కావాలన్నా, ప్రజలను ప్రేమించే వ్యక్తి కావాలా? మీరు నిర్ణయం తీసుకోవాలా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మీకు ఎవరు కావాలా? నేను ఒక్కటి మిమ్మల్ని అడుగుతానా, ఈ సృష్టిలో ప్రాణం పోసే శక్తి మనకు లేదు, ప్రాణం తీసే హక్కు శక్తి ఎవరిచ్చినారు అతనికి? ఈరోజు వాళ్ళ పిల్లలు అనాథలైనారు, వాళ్ళ కుటుంబం రోడ్డున పడింది. అంటే రాజకీయాల కోసం వ్యక్తుల్ని చంపుతారా? మీరు చెప్పండి, న్యాయమా ఇది? కేవలం ప్రశ్నించినాడని చెప్పేసి మరి నా ఇంటిపై రాళ్ళు వేస్తాడు, నా పైన కేసు పెట్టినాడు, చేయని నేరానికి నన్ను 29 రోజులు జైల్లో పెట్టినాడు. జైల్లో పెట్టి సునగానందం పొందినాడు. అయినా నేను బాధపడలే, ఏ రోజు నేను బాధపడలే. కారణం ఏంటంటే ప్రజల పక్షాన నేను పోరాడేది ఎంత గట్టిగా ఉందో దానికి నిదర్శనం నాకు ఇచ్చిన జైలు జీవితం. దాన్నే నేను ఆనందంగా స్వీకరించిన. విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలు మీ చేతుల్లో ఉంది, అది ఓటు మీ చేతుల్లో ఆయుధం వచ్చింది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అహంకారానికి, ప్రవీణ్ యొక్క ప్రజలపై నుండి అభిమానానికి ఎన్నికలు జరగబోతున్నాయి. అహంకారం వైపు ఉంటారా, అభిమానం వైపు ఉంటారో మీరు నిర్ణయం చేసుకోండి. ఇంకొకటి మీరు ఆలోచన చేయాల్సిన విషయం, 2 సెంట్లు స్థలము పేదవాడికి ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగాలు ఇస్తా. రాజకీయాలకు స్వస్తి అన్నాడు, భార్యా బిడ్డలకే పరిమితం అన్నాడు. మళ్ళా ఎన్నికల ప్రచారం అని మనల్ని ఇక్కడ నుంచి మొదలు పెట్టినాడు.
ఈ ప్రాంతంలో ప్రజలకు నేను హామీ ఇస్తాను, రౌడీజం రాచమల్లు ప్రసాద్ రెడ్డి రౌడీజాన్ని ఆటలు సాగనివ్వను. రాచమల్లు ప్రసాద్ రెడ్డి రౌడీజం ఈ ప్రాంతంలో ఇక జరగదు. మీకు కాలువలు కట్టిస్తాం. ఇంకా మీకు ఇక్కడ మౌలిక వసతులు ఏమైనా లైట్లు కానీ, మీకు రోడ్లు సరి లేకపోయినా రోడ్లు వేయించే బాధ్యత నేను తీసుకుంటున్నా. రాబోయే ఎన్నికల్లో 10,000 రూపాయలు డబ్బు ఇస్తాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మీరు తీసుకోవాలా, ఓటు నాకేయాలా, ఇది జరగాల. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఓడిపోవాలా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఓడిపోవాలా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇంట్లో ఉండాలా. ఆయన భార్యా బిడ్డలకు పరిమితం కావాలని కోరుకున్నాడు. ఆయన ఆ ఒక్క కోరిక నెరవేర్చండి. ఈ అవకాశం ఇచ్చిన ఈశ్వరెడ్డి నగర్ ప్రజలందరికీ శిరస్సు వంచి మీ బిడ్డలాంటి ప్రవీణ్ నమస్కారం తెలుస్తా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.